అమృత బిందువులు పునుగులు. దేవతలు తమ చేతికందిన అమృతాన్ని పంచడానికి తీసుకువెళ్తుండగా వారి నెత్తిన ఉన్న అమృత భాండం తొణికిసలాడి వారి చేతుల మీదుగా కారుతుండగా వారి చేతులను విదిలిస్తే ఆ సమయంలో భూలోకంలో ఉన్న పున్నమ్మగారింట్లో నూనె కాగుతున్న మూకుట్లో ఆ అమృత బిందువులు పడి చుయ్యమంటూ బంగారు కాంతులీనుతూ పునుగులుగా మారాయిట. తెలుగునాట పునుగుకి అంత ప్రాశస్త్యం ఉంది మరి. పెంటకుప్ప పక్కన బండి ఉన్నా సరే, వేసేవాడు ఏ చేత్తో వేస్తున్నా సరే, వాడు ఏ నూనె వాడినా సరే, వాడు కలిపిన పిండి కాగిన నూనెలోకి చేరగానే బంగారు మెరుపుతో పునుగులు ప్రత్యక్షమవ్వవు. కానిచ్చేవే కామేశం, ఏమాత్రం సంకోచం వద్దు, వాయి తీయగానే వేసేస్తూ ఉండు. వేధవ జీవితం, నాలుగు పునుగులు తినడానికి కూడా ఆలోచించాలా? ఇలా ప్రతిదానికి మల్లగుల్లాలు పడి అక్కర్లేని ప్రతిబంధకాలేమిటి? జీవితంలో కనీసం మన నాలికను కూడా సంతృప్తిపరచుకోలేకపోతే ఎలాగోయ్? మినప పునుగో పెసర పుణుకో దేని ప్రత్యేకత దానిది. ప్రదోషవేళ కవ్వించి నోటిలో జలపాతాలూరించి ఊహు వద్దు వద్దనుకుంటూనే నాలుగే నాలుగని చెప్పి 14 వేసేయరు, నోరు ఆడించేయరు. ఒంటికేనా జిమ్ము, నోటికి కూడా కావాలి కదా వ్యాయామం. వేగుతున్న కమ్మని వాసన వెదజల్లే పునుగు బండిని చూడగానే మన బండి ఆగిపోదు. అల్లం చట్నీయో టమోటా చట్నీయో ఇవేవీ కాకపోతే కనీసం కారప్పొడి అద్దుకుని చిదిపితే పొగలు కక్కే వేడిని ఊదుకుంటూ పంటి కిందకు చేరిన పునుగు అబ్బా మనల్ని అసలు మాట్లాడనిస్తుందా? నాలిక భావాతీత ఆస్వాదనకు నోచుకోదు. గుల్లగుల్లగా కరకరలాడుతూ మన పంటి కింద తాను నలుగుతూ మనల్ని కాసేపు డ్రోన్లో ఊరేగించదు. జిహ్వ చాపల్యంతో నాలుగే నాలుగని మొదలుపెట్టినా అక్కడితో ఆగుతుందా? రసాస్వాదనలో పడి రెండు పరకలు దాటినా దిల్మాంగే మోర్ కదా. పునుగులంటే మా విజయవాడవేనండి అని ఒకడంటే, మా గోదావరి జిల్లా పుణుకులు నాలిక్కు రుచి నేర్పవు అని ఇంకొకడు. ఏమిటి పుణుకులకు కూడా ప్రాంతీయవాదమా? పుణుగైనా పుణుకైనా రెండూ ఒకటేనాయనా, ఎవరి ముద్దు వారిది మరి. కొత్తదనం చూపించాలన్న తాపత్రయంతో పిచ్చి పిచ్చిగా కనపడిన వాటినన్నింటినీ వేసేసి పుణుకులంటే కుదరదు మరి. సాంప్రదాయాన్ని వక్రీకరించడం తప్ప.
ఒరిజినాలిటీని పొల్యూట్ చేయడం కాదు. సత్తా ఉంటే నిఖార్సైన పల్లీ చట్నీయో, కొబ్బరి చట్నీయో, టమాటా చట్నీయో, నాలికకు కితకితలు పెట్టే కారప్పొడో వెయ్యాలి గాని ఇంకొంచెం కిర్రెక్కించాలంటే ఉల్లి తరుగు జత చేయాలి మరి. పుణుకలకు అలవాటు పడ్డ ప్రాణానికి సాయంకాలం అయితే చాలు దవడలు లాగేయవు. ప్రయత్నం చేసి చైన్ స్మోకర్నైనా సిగరెట్టు మాన్పించగలం గాని పునుగులంటే పడి చచ్చేవాడిని ఆపగలమా? సాయంత్రం అయితే నరాలు కొంకర్లు పోవు. నిన్న కాక మొన్న మన బెజవాడకు వచ్చిన బిల్గేట్సు ఏదో చూడ్డానికి వెళుతూ బండి మీద నుంచి వస్తున్న పునుగు వాసనకి ముక్కుపుటలదిరి వచ్చిన పని మరిచిపోయి పునుగు బండి దగ్గర ఆగిపోయేట. What are the small balls అని పక్కనే ఉన్న చంద్రన్నని అడిగితే they are పుణుక్స్ అని మన చంద్రన్న చెప్పగానే లొట్టలేసుకుంటూ ఓ పట్టుబట్టాట. వేడి వేడి పునుగులు తీసుకుని టమాటా చట్నీతో అటు ఇటు దొర్లించి పంటి కింద నలిపేశాట. పక్కనే ఉన్న Chandranna, hey Bill, have పునుగు విత్ గన్ పౌడర్ అన్నట్ట. గన్నెక్కడుందా అని బిల్లు వెతుక్కుంటుంటే, ఏమిటయ్యా బిల్లు, ప్రతిసారి చట్నీలోనే దొల్లించేస్తున్నావు, పక్కన కారప్పొడి నీకు కనిపించట్లేదా అని అడిగాడు. తసారావరా, ఎక్కడో ఉన్న డీప్ స్టేట్ ఉలిక్కిపడదు, మిలిండాకి 2 ప్లేట్లు పార్సిల్ కట్టించేయవు అన్నట్ట. పునుగు ప్రభావానికి ఆయనకి మస్తిష్కం పనిచేయడం ప్రారంభించి తెలుగువాడికి పునుగంటే ఉన్న మోజు డిమాండు చూసి వచ్చే రోజుల్లో ఏ ఏలుతుందని చెప్పేట. ఇంతకీ ఆ తెల్లదొర బుర్రలో ఏం తట్టిందంటే పునుగులేయడానికి కూడా ఏ ఏ టూల్ని కనిపెట్టి రిలీజ్ చేయాలని. తెలుగునాట ఆఫీసు లైసెన్సులు అమ్ముకున్నంత సులువనుకున్నట్టున్నాడు. పునుగులకి ఓ లెక్క ఉంటుందని తెలియదు కదా పాపం. ఎంతైనా మన తెలుగువాడి వాడి వేడికి ప్రతిరూపం పునుగే కదా. రాత్రికి అన్నం సహించకపోయినా పర్వాలేదోయ్, సాయంత్రం అయ్యేసరికి 2-3 ప్లేట్లు లేపేయి. కడుపు ఉబ్బి తేన్పులొస్తున్నా మరేం పర్వాలేదులే, కాసిన్ని జీలకర్ర నీళ్లు తాగేసేయి, అదే సర్దుకుంటుంది. అంతేగాని మన తెలుగువాడి ఆచారాన్ని మాత్రం వదలకు సుమా. పునుగుల్ని అస్సలు వదలకు. పక్కనే పానీపూరి బండి ఉంది కదా అని అస్సలు డీవియేటు కాకు సుమా. శోభన్ బాబుకి మహిళా ఫ్యాన్స్ ఎక్కువగా ఉన్నట్టు పానీపూరికి కూడా అమ్మాయిలే ఎక్కువ ఫ్యాన్స్ కదా. అయితే అక్కడ కూడా పుణుగే రారాజు. లింగభేదం వయోభేదం లేకుండా అందరూ పుణుక్కి ఫ్యాన్సే. ఈ భూమి మీద తెలుగు వర్ధిల్లినంతకాలం పునుకు బతికే ఉంటుంది, తన ప్రాశస్త్యం చాటుకుంటూనే ఉంటుంది. సమాప్తం.